హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి క్షణం అనేది రానే వచ్చింది. TET నోటిఫికేషన్ విడుదలైంది మనకు. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది విడుదల చేశారు. మరి జనవరిలో పరీక్షలు ఉండనున్నాయి. సో మీరు నవంబర్ ఇరవై తొమ్మిది వరకు అప్లై చేసుకోవచ్చు. నవంబర్ పదిహేను నుంచి మీరు ఆన్లైన్లో అప్లై అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో మరి ఇకనైనా కానీ ప్రిపరేషన్ ప్రారంభించండి. TET తర్వాత డిఎస్సి పైన ఏదో ఒక అంశం అనేది మనకు తెలిసేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి do or die match లాగా ఇక ఇదే నా చివరి అవకాశం అనుకునేటటువంటి మరి మిత్రులు ఎవరైతే ఉన్నారో తాడో పేడో తేల్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం పేపర్ వన్కు సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. తప్పకుండా Master TV Education యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. అదేవిధంగా పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం కూడా అరవై రోజుల ప్రణాళిక అనేది ఆల్రెడీ సగం ఎగ్జామ్స్ అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు. తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే చూడండి, Telangana teacher eligibility test T G TET జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేది మనకు విడుదల చేయడం జరిగింది. సో ఈరోజే దీనికి సంబంధించి మనకైతే విడుదల చేశారు. సో ఇందులో ఏం చెప్తున్నారంటే వాళ్ళు, మరి ఏదైతే టీజీ TET జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి మేము ఆన్లైన్ మోడ్లో అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జనవరి మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు అయితే మేము మరి ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నాం అన్నట్లుగా చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ కావచ్చు, డీటెయిల్డ్ నోటిఫికేషన్ కావచ్చు, మనకు ఈ యొక్క వెబ్సైట్లో పదిహేనో తారీఖు నుంచి అందుబాటులో ఉంచుతారంట. అదేవిధంగా మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసుకోవడానికి పదిహేను నవంబర్ నుంచి ఇరవై తొమ్మిది నవంబర్ వరకు అయితే మనకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ అప్లికేషన్కి కూడా చూడండి, అంటే తర్వాత మనకేమైనా మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారో లేదో తెలియదు, కానీ కేవలం ఒక పదిహేను రోజులు మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ కోసం ఇచ్చారు. మనకు ఉన్నటువంటి సమయం ఏంటి చూడండి, ఈ యొక్క పదిహేను రోజుల సమయము నవంబర్లో, అదేవిధంగా డిసెంబర్లో ఒక ముప్పై రోజులు, ఎలా చూసినా కానీ నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉన్నది.
కేవలం నలభై ఐదు రోజుల సమయమే. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, నోటిఫికేషన్ వచ్చిందంటే కేవలం ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఇస్తారు, మొదటి నుంచే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి ఎంత చెప్పినా కానీ ఎవ్వరు కూడా ప్రిపేర్ కాలేదు. మరి ఇప్పుడున్నటువంటి సమయాన్నైనా కానీ మీరు సద్వినియోగం చేసుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. సో మనకు రేపటి నుంచి ఖచ్చితంగా మన యొక్క యాప్లో ప్రతిరోజు ఎగ్జామ్స్ రాసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఎలాంటి ప్రాక్టీస్ అనేది చేయకుండా డైరెక్ట్గా ఎగ్జామ్స్ రాసినట్లయితే మీరు అనేకమైనటువంటి తప్పులు చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి మరి మనకు ఉన్నటువంటి సమయం చాలా తక్కువగా ఉంది. సో ప్రిపరేషన్ ప్రారంభించండి. సో దీని తర్వాత tet మనకు డిఎస్సికి సంబంధించి కూడా ఏదో ఒకటి తాడో పేడో తెలుసుకునేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి టెట్టులో ఎవరైతే మరి నూట ఐదు మార్కులు నూట ఐదు మార్కులు ఎవరైతే సాధించగలుగుతారో వారికి డిఎస్సిలో మరి విజయ అవకాశాలు ఎక్కువగా అని చెప్పేసి గమనించండి మిత్రమా. So thank you very much.